ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ద్వాదశ రాశులలో మిథున రాశి వారికి డిసెంబర్ రెండవ వారం అంటే ఎనిమిదవ తేదీ నుండి పదిహేనవ తేదీ వరకు వారఫలానికి స్వాగతము. మిథున రాశి మృగశిర మూడు నాలుగు పాదాలలో జన్మించిన వాళ్ళు, కా కి అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు గలవాళ్ళు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వాళ్ళు, కు ఖం ఝ ఛం అన్న అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు గలవాళ్ళు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వాళ్ళు, కే కో హ అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు గలవాళ్ళు మిథున రాశిలో ఉంటారు. మిథున రాశి వారికి ఈ వారము మానసికంగా ఏదో తెలియని భయం అనేది ఉంటుంది. ఆదాయము సరే పర్వాలేదు, ఊహించని ఖర్చులు అధికంగా ఉంటాయి. భూ సంబంధిత వ్యవహారాలలో జాగ్రత్త అవసరము. శత్రుభయం ఈ వారం మీకు వెంటాడుతూనే ఉంటుంది. కీలక అంశాలపై దృష్టి తగ్గుతుంది. అంచనాలు తారుమారు అయ్యే సూచనలు కనబడుతున్నాయి. భాగస్వామ్య ఒప్పందాలు నెరవేరకపోవచ్చు. ఆరోగ్య సమస్యలు కూడా తలెత్తే సూచనలు కనబడుతున్నాయి. రహస్యమంతనాలు ఈ వారం మీకు పనికిరాదు. ఆర్థిక విషయాలలో చిక్కులు ఎదురుపడతాయి. పంతాలకు పోయి నిర్ణయాలలో మార్పు చేసే సూచనలున్నాయి. కాస్త జాగ్రత్త వహించవలసిన అవసరం ఉంది. ఎదుటివారిపై ఆరోపణలు చేయవద్దు. వివాదాలలో తలదూర్చవద్దు. ఈ వారము మీరు దైవ దర్శనాలు చేసి దైవ చింతనలతో కందులను దానం చేస్తే ఊరట కలిగే అవకాశాలుంటాయి. ఇది మిథున రాశి వారికి డిసెంబర్ రెండవ వారం యొక్క వారఫలాలు. మూడవ వార ఫలాలతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః.